నమస్తే, welcome to swecha TV. పైసా పైసా కూడబెట్టి కొనుగోలు చేసిన ఇంటి స్థలం భవిష్యత్లో సొంతిళ్లు కల నెరవేర్చుకునేందుకు పడ్డ కష్టం. రాత్రనక పగలనక చెమటోడ్చి సంపాదించుకున్న ఇంటి స్థలాన్ని ఓ కబ్జాకోరు గద్దలా తన్నుకుపోయేందుకు చూస్తున్నాడు. దీంతో కబ్జాకోరు గూండాలకు బుద్ధి చెప్పారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా bjp mp etela rajendar. బాధితుల పక్షాన నిలబడి రియల్ ఎస్టేట్ గూండాల చెంప చెళ్లుమనిపించారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లిలోని ఏకశిలా నగర్లో పేదల భూములు కబ్జా చేస్తున్న రియల్ ఎస్టేట్ గూండాలకు స్థానికులతో కలిసి బుద్ధి చెప్పారు ఎంపీ etela rajendar. తమ భూములు కబ్జా చేస్తున్నారని, ఇళ్లు కూల్చివేస్తున్నారని బాధితులు ఎంపీ ఈటెల రాజేందర్కు సమస్యను విన్నవించుకున్నారు. దీంతో Rachakonda police commissioner, Medchal collector, ఇతర అధికారులకు ఫోన్ చేసి కబ్జా కోరులపై చర్యలు తీసుకోవాలని కోరారు ఈటెల. కానీ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు. దీంతో తానే స్వయంగా ఆ ప్రాంతంలో పర్యటించాలని ఎంపీ etela rajendar ఏకశిలా నగర్కు వెళ్లారు. ఈ ప్రాంతంలో బాధితుల బాధను విన్న ఎంపీ ఆ స్థలాలను పరిశీలించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న కబ్జాకోరు గూండాలు వ్యవహరించిన తీరుతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఎంపీ etela rajendar స్థానికులతో కలిసి గూండాలకు బుద్ధి చెప్పారు. ఏకశిలానగర్ గతంలో కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేది. సర్వే నెంబర్ 739 నుండి 749 వరకు 149 ఎకరాల్లో 2080 ప్లాట్లను 1987లో జీపీ హోల్డర్లు సందర్ రాములు, ప్రభాకర్ రావు, హనుమంతరావు నుంచి కొనుగోలు చేశారు. ఇప్పుడు ఆ భూములకు మార్కెట్ విలువ పెరగడంతో వాటిపై కన్నేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంకటేశ్వరులు వాటిని ఆక్రమించుకోవాలని దౌర్జన్యాలు, గూండాగిరి చేస్తున్నారు. కిరాయి రౌడీలను పెట్టి మరీ Ekashila Nagar colony flats owners welfare association సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అంతేకాకుండా వెంకటేశ్వర్లకు చెందిన గూండాలు మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించారు. కబ్జాకోరు వెంకటేశ్వర్లు ఇబ్బందులు భరించలేక కొంతమంది తమ స్థలాలను కూడా వదిలేసుకున్నారు. మరికొంతమంది అయితే ధైర్యంగా నిలబడ్డారు. తమ స్థలాలను కబ్జాకోరుల నుంచి కాపాడాలని ధర్నాలు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. అంతేకాకుండా ఆ స్థలాలు వ్యవసాయ భూముల కింద ఉన్నాయని, తమకు చెందిన భూమి అని నకిలీ పత్రాలు సృష్టించారు రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంకటేశ్వరులు. దీంతో బాధితులు కోర్టును పలుమార్లు ఆశ్రయించగా వారికి అనుకూలంగా తీర్పులు వచ్చాయి. అయినా న్యాయ వ్యవస్థను గౌరవించకుండా కబ్జాకోరు వెంకటేశ్వరులు దాడులు చేస్తూనే ఉన్నాడు. దీంతో విసిగిపోయిన స్థానికులు సమస్యను మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీ etela rajendar దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో రాచకొండ పోలీస్ కమిషనర్, జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి విషయం చెప్పగా బాధితులకు న్యాయం చేయాలని ఈటెల డిమాండ్ చేశారు. అయినా వారి నుంచి స్పందన కరువైంది. దీంతో తానే స్వయంగా బాధితుల వద్దకు వెళ్లి పరిశీలించారు. ఈ క్రమంలో గూండాల చేష్టలు చూసి ఆగ్రహించిన స్థానికులతో కలిసి ఎంపీ రాజేందర్ వారికి తగిన బుద్ధి చెప్పారు. ఈ సందర్భంగా etela rajendar మాట్లాడుతూ ముఖ్యమంత్రికి ప్రజల మీద విశ్వాసం ఉంటే బాధితులకు వెంటనే న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. గూండాలకు బుద్ధి చెప్పడంతో సరిపెట్టుకోలేదు ఈటెల. బాధితులకు పూర్తి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామంటూ హామీ ఇచ్చారు. దీంతో ఎంపీ etela rajendar అండగా నిలవడంతో స్థానికుల్లో కొండంత ధైర్యం వచ్చింది. తమకు న్యాయం జరుగుతుందనే నమ్మకం వారిలో కలిగింది. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఉద్యమకారుడిగా, మంత్రిగా, ఎంపీగా తనకు అన్ని వేళలా ఆయన అండగా ఉంటారంటూ చెప్తున్నారు.